మట్టి పాత్రలు తీసుకున్నాను, వీటి సీజనింగ్ కూడా చూపిస్తాను అని చెప్పేసి ఒక్క Video పెట్టానో లేదో టూ డేస్లోనే వన్ మిలియన్ రీచ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే త్రీ పాయింట్ టూ మిలియన్ ఉందన్నమాట. అన్ని వ్యూస్తో పాటు బోలెడు కామెంట్స్ అయితే వచ్చాయి. ఈ మట్టి పాత్రలు ఎక్కడ తీసుకున్నారు, లింక్ ఇవ్వండి, లేకపోతే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అని అయితే చాలా మంది అడిగారు. ఆల్మోస్ట్ అందరికీ రిప్లై ఇచ్చా, కానీ స్టిల్ పాట్ రెసిపీస్ చేస్తున్నప్పుడు ఇంకా అడుగుతూనే ఉన్నారు. సో ఈ రోజు అయితే క్లారిటీ చేస్తాను. అమ్ము ఆర్కే ఛానల్ అమ్ము తెలుసు కదా, తను ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి. M N S the beauty of tradition. వీళ్ళ దగ్గర pure ghee, clay pots, dry sea food recent గా లాంచ్ చేశారు, ప్యూర్ హనీ. వీటిలో ఏదైనా ఆర్డర్ చేసుకుని థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి చక్కగా టెన్ గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ ని గెలుచుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఒక మంచి ఆఫర్ అండి ఇది. వాళ్ళ పేజ్ ని ఫాలో చేసి ఆర్డర్ చేసుకున్న తర్వాత కమెంట్ సెక్షన్ లో డన్ అని పెట్టండి చాలు. ఆర్డర్ చేసిన వాళ్ళలో త్రీ మెంబర్స్ ని సెలెక్ట్ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ కింద ఈ టెన్ గ్రామ్స్ సిల్వర్ ని అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ జనవరి ఎయిట్ నుంచి ఎయిటీన్ వరకే ఉంటుంది. త్వరగా షాప్ చేసి గ్రాబ్ చేసేసుకోండి.